యాదాద్రి జిల్లా వలిగొండ మండలం జంగారెడ్డిపల్లిలో దయాకర్ గురుస్వామి పద్దెనిమిదవ మహాపడిపూజోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పద్దెనిమిదవ మహాపడిపూజ చేస్తున్న దయాకర్ గురుస్వామిని స్వాములు పూలమాలతో సత్కరించారు. ఈ పూజకి అయ్యప్ప అభిషేకాలు, పల్లకి సేవ, పేటతుళ్లి భాస్కర్ గురుస్వామి ఆధ్వర్యంలో జరిగింది. భక్తులు ఈ పూజా కార్యక్రమాలు తిలకించి ఆనందించారు. ఈ సందర్భంగా భాస్కర్ గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్పలంతా నిష్ఠతో నియమాలు పాటిస్తూ అయ్యప్ప దీక్ష చేయాలని అయ్యప్పల్ని కోరారు. హిందువులంతా ఒకటై ఉండాలని అన్నారు. ఇలాంటి పూజలు చేస్తే ఐకమత్యం పెరుగుతుందని చెప్పారు.
టీవీ ఛానల్ వారికి మా అయ్యప్ప శబరి మా శబరిమల అయ్యప్ప సేవా సంస్థ వలిగొండ వారిది వారిచే ముఖ్యంగా హిందూ దాని గురించి స్వామి ఛానల్లో మనకు అధ్యక్షుడు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన వలిగొండ మండలంలోని అరూరు గ్రామ జంగారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో నా మా మిత్రుడైన ఆళ్లకుంట్ల దయాకరు పదినెట్టంబడి పూజకు దాదాపు ఒక రెండు వందల మంది అయ్యప్పలు హాజరు కావడం జరిగింది. ఈ సంవత్సరం శబరిమలలో ఎలా ఫ్లోటింగ్ ఉందో ఈ పూజల కాడికి ఇట్లా దాదాపు అందరు కన్యాస్వాములు ఈసారి చాలా మటుకు వేసారు. ఇంకోటి సాములందరికీ చెప్పే గురుస్వాములు కొంచెం నియమ నిబంధనలు చెప్పాలని, అలాగే ఏంటంటే దాదాపు సాములు కొత్తగా వేసుకుని వేసుకున్నామంటే వేసుకున్నాము, దాని పూజ విధానం ఒకటి, రోజు వాళ్ళ నియమాలు ఒకటి, వాళ్ళ నడవి నడవడిక ఒకటి, వాళ్ళ భోజనం చేసేటప్పుడు పొద్దున టిఫిన్ చేయాలన్నా వద్దని కొంచెం గురుస్వాములు రోడ్డు మీద ఏడబడతాడ తాగకుండా చెప్పాలని మనం చేస్తున్నాం. మన తర్వాత రెండోది ఏంటంటే వాళ్ళ ఛాయలు రోడ్డు మీద రోడ్డు పొంటి టిఫిన్లు టీలు రోడ్డు పొంటి కాకుండా ఎన్నో తర వాళ్ళ సన్నిధానం కాడ పెట్టుకుని తాగితే అదే వేరే ఉంటుంది. రోడ్డు మీద చూస్తారు చాలామంది ఇబ్బంది పడుతారు చూసే వాళ్ళు ఇట్లా, అరే సాములు ఏంది ఒకప్పుడు మంచిగా ఉండే ఇప్పుడు మళ్ళీ ఇట్లా అయిందని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం చాలా ఫ్లోటింగ్ ఉంది. శబరిమలలో ఇట్లా చాలా వ్యవస్థ మనకు మంచిగా లేదు. ఫస్ట్ ఏంటంటే వాటర్ బాటిల్స్ కంపల్సరీ తీసుకొని పోవాలి. చిన్న పిల్లల మాలలు వేపియకండి. మీకు ఈ సంవత్సరం ఎందుకు వేపియొద్దని చెప్తున్నాం అంటే తీసుకుపోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సరే పెద్దోళ్ళే ఐదు గంటలు ఆరు గంటలు నీళ్ళు లేకుండా ఉండాలంటే చిన్నపిల్లలు అసలు ఉండలేకపోతున్నారు. వాళ్ళని తీసుకుపోయి మీరు ఇబ్బంది పడద్దు, మా స్వామికి నేను ఏదో చేసిన మొక్కున్నాను, మొక్కుకుంటే స్వామి ఫిబ్రవరి నెల నుంచి దాదాపు అక్టోబర్ నెల వరకు వాళ్ళని తీసుకుపోతాం, చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకుపోయి మీరు ఇబ్బంది పడి మళ్ళీ టీవీలలో చూపెట్టి
మీ సేవా సమాజం వలిగొండ ఆధ్వర్యంలో మేము నలభై ఒక్క రోజు అన్నదాన కార్యక్రమం కంటిన్యూగా చేస్తున్నాం. దీనికి అందరూ సహకరిస్తున్నారు, భక్తులు జనాలు అందరూ సహకరిస్తున్నారు. కావున మేము చేసే కార్యక్రమానికి ఎల్లవేళలా మాకు సహకరించిన వారికి మేము కృతజ్ఞత తెలుపుతూ మేము వలిగొండలో అయ్యప్ప టెంపుల్ కడదామని ఆలోచనలో ఉన్నాము.
కొంచెం ఆగు స్వామి, అరే అది అంత తొందర ఎందుకు స్వామి, బండికి ఏమన్నా తాకింది అనుకో లేనిపోని ఇబ్బంది.
కొద్ది రోజులలో కంప్లీట్ చేసి ఆ స్వామివారి సేవని మేము చేసుకోవాలని ఆలోచిస్తున్నాం. దీనికి ఈ ఒంటి వాళ్ళు మాకు సహకరించాలని మేము కూడా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.